స ప గ ప ద ప మ గ మ గ రి స రి స ని స రి గ మ ప మ గ రి మ గ రి స ల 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 ల.
ప్రభువు మీతో ఉందురుగాక. ఓ సర్వేశ్వరా, కొన్ని రోజుల క్రితం, ఒక రెండు వారాల క్రితం ఇక్కడికి వచ్చాను. ఫాదర్ లూర్దురాజు గారిని ఒక మాట అడిగాను. ఫాదర్ గారండి, మరి రెండు వారాల్లో ఇది కంప్లీట్ అవుతుందా అనేటటువంటి డౌట్ వచ్చింది నాకు. అడిగాను. అడిగితే ఫాదర్ గారు ఏమని చెప్పారంటే, తప్పకుండా అవుతుంది అని అన్నారు. మరి ఈ రోజు నాడు ఇంత బాగా ప్రత్యేక విధంగా తాను ఎంతో శ్రద్ధ వహించి మళ్ళీ రేయింబగళ్ళు కష్టపడి ఎనిమిది నెలల్లో, ఎనిమిది సిక్స్ మంత్స్, ఎనిమిది ఎనిమిది నెలల్లో ఈ యొక్క భవంతిని, నూతన భవనాన్ని కంప్లీట్ చేశారు. మరి ఫాదర్ గారికి నా యొక్క హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. తప్పకుండా మన ఉభయ రాష్ట్రాల పీఠాధిపతుల సమైక్య సువార్త సేవలో ముందుకు సాగుతూ ఉంది అని చెప్పుకోవటానికి ఈ యొక్క దివ్యవాణి సోషల్ కమ్యూనికేషన్ సెంటర్ చాలా చాలా నిదర్శనమైనటువంటిది, గర్వం పడవలసినటువంటి విషయం అని నేను చెప్తూ ఉన్నాను. ఎందుకంటే మన తండ్రి గారు, చైర్మన్ తండ్రి గారు చెప్పినట్లుగా దీని వెనకాల చాలామంది కృషి చేశారు. దీని ముందల మన తుమ్మా కీర్తిశేషులు ఆర్చి ఆనాటి ఆర్చ్ బిషప్ గారు అయినటువంటి తుమ్మా బాలా గారు ఎన్నో రకాలుగా తాను కలలు కని మన తెలుగు రాష్ట్రాలకి ఇటువంటి టీవీ ఛానల్ ఉండాలి అని ఆశపడ్డారు. అదే ఆశని ప్రతి ఒక్క పీఠాధిపతిలో కూడా ఉద్భవింపజేశారు. అందరూ పీఠాధిపతులందరూ కలిసి చేసేటటువంటి ఈ యొక్క మహాయజ్ఞమే ఈ రోజు నాడు మనం చూడబోతుంది ఈ యొక్క దివ్యవాణి టీవీ ఛానల్, ఈ యొక్క కొత్త భవంతి. చాలా కష్టపడాల్సి వచ్చింది. దీని వెనకాల ఎంతోమంది పాటుపడ్డారు, కష్టపడ్డారు. మరి వారి కష్టాల ఫలితమే ఈరోజు మనం ఇది చూస్తూ ఉన్నాము. మరి తప్పకుండా మన చైర్మన్ గారిని అభినందించవలసిందే. ఎందుకంటే తాను బాధ్యతలు తీసుకున్న దగ్గర నుండి చైర్మన్గా దివ్యవాణి టీవీ ఛానల్ మీద ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టారు. ఏదో రకంగా దీనిని ఒక మలుపు తిప్పాలి, మాటలతోని కాకుండా చేతలతోని మనం ప్రజలకి చూపించాలి అనేటటువంటి ఒక ప్రత్యేకమైన ఆశతోని కంకణం కట్టుకొని ఈరోజు నాడు మనకి ఒక హిస్టారికల్ ఈవెంట్గా ఇది మనకు చూపిస్తున్నందుకు మనందరం కూడా గట్టిగా తండ్రి గారికి చప్పట్లతోని మన యొక్క అభినందనలు తెలియజేసుకుందాం. ఇది చాలా ముఖ్యమైనటువంటి నూతన భవనం. మనందరం కూడా సువార్త సేవ చెయ్యాలి అని ఈ యొక్క భవనం మనల్ని పిలుస్తూ ఉంది. దీనిలో ఈ యొక్క దివ్యవాణి టీవీ ఛానల్లో కేవలం పీఠాధిపతులే కాకుండా ఎంతోమంది సామాన్య క్రైస్తవులు, గృహస్థ క్రైస్తవులు ఉపన్యాసాలతోని, ప్రసంగికులతో, వాళ్ళ యొక్క ప్రసంగాలతోని ప్రపంచములో ఉన్నటువంటి తెలుగు వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు, ఐరోపా ఖండంలో ఉన్నటువంటి వాళ్ళు అందరికీ అందుబాటులో దేవునిలో వాళ్ళని నడిపించటానికి వాళ్ళు పాటుపడుతూ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా, గృహస్థ క్రైస్తవులందరికీ కూడా నా యొక్క అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకా ఎంతోమంది గృహస్థ క్రైస్తవులు ముందుకు రావాలి అని నేను కోరుకుంటున్నాను. ఎంతోమంది ముందుకు వచ్చి దేవుని యొక్క సువార్తని ప్రకటించాలి, ఆ యొక్క దైవ వాక్యాన్ని నలుమూలలా అందించాలని ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ యొక్క సిబ్బందికి, చైర్మన్ బిషప్ గారికి నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.